హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి Kalamkari kota sarees with zari borders అనమాట. ఇంతకు ముందు నేను వితౌట్ జరీ పెట్టాను, ఇప్పుడు ఏంటంటే with one inch gold zari border తో వచ్చాయండి శారీస్. నేను ఇంతకు ముందు కూడా పెట్టాను విత్ జరీ బార్డర్ కూడా. ఇప్పుడు వచ్చేసి న్యూ కలెక్షన్ అనమాట. నాకు ఇంతకు ముందు పెట్టిన శారీస్ కలెక్షన్ కి అయితే అసలు నిజంగా ఎంత సేల్ అయ్యిందో అండి. నేను వేరే ఐటమ్ తెద్దామన్నా కూడా నాకు అసలు అవకాశం ఇవ్వట్లేదు అనమాట. నాకు మళ్ళీ మళ్ళీ కలంకారీనే తెచ్చిపెట్టండి, విత్ జరీ బార్డర్ తెచ్చిపెట్టండి అని చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారండి. సో అందుకే నేను వెంటనే స్టాక్ తెప్పించి వీడియో చేస్తున్నాను. సో వేరే ఐటమ్కి వెళ్ళే అవకాశం కూడా ఇవ్వట్లేదు అనమాట. అండ్ ఇవాళ ఒకళ్ళు అయితే ఆ శారీ రీచ్ అయిపోయి కట్టుకొని కూడా నాకు ఫోటో పంపించారు ఒకరు. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. సో ఇలాంటి మంచి ఫీడ్బ్యాక్స్ నేను స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టుకున్నానండి. అవన్నీ కూడా నేను ఒక వీడియో చేస్తాను, ఎంత మంచి ఫీడ్బ్యాక్ వస్తుందో అనమాట. సో అందరికీ thanks అండి. సో నన్ను ఇంతలా ఎంకరేజ్ చేస్తున్న అందరికీ thanks అండి. నేను ఇంకా వీడియో స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి సమ్మర్ కలెక్షన్ అనమాట. ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్ అనమాట. కలర్ వేరు, మంచి హాఫ్ వైట్ క్రీమ్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇట్లా హాఫ్ వైట్ లో కూడా నన్ను చాలా మంది అడిగారండి. సో నన్ను చాలా మంది అడిగిన కలర్స్ లో నేను ఇవాళ ఆర్డర్ ఇచ్చి చేయించాను అనమాట. ఇవాళ వీడియో అంతా కూడా రిక్వెస్ట్, నన్ను ఏ కలర్స్ అయితే తీసుకురమ్మని రిక్వెస్ట్ చేశారో ఆ కలర్స్ తీసుకొచ్చానండి. Mostly half whites and blacks ఎక్కువ ఉన్నాయన్నమాట. చూసుకోండి, శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటది. ఇవన్నీ కూడా pure Kalamkari prints, organic dyes అండి. నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. బార్డర్ వచ్చేసి ఇట్లా రెడ్ బేస్ వచ్చి లోటస్ డిజైన్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ అనమాట, న్యాచురల్ డైస్. అటు ఇటు one inch gold zari border ఉంటుంది. ఒక సైడ్ జరీ బార్డర్ ఇట్లా ప్రింట్ వస్తుందండి, అది చూసుకోండి. ఇది ఇంకా మనం తయారులోనే ఇలా వస్తాయి అనమాట. ఎప్పుడు ఇంతే, అంటే ఎప్పుడు zari borders with zari border అయితే వన్ సైడ్ ఇలా ఉంటది ప్రింట్ వచ్చి, ఇంకో సైడ్ ఇట్లా ప్లెయిన్ గా వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ అనమాట. పళ్ళులో రెడ్ బేస్ వచ్చి గ్రీన్ కలర్ పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ తో ప్రింట్ ఉంటది అనమాట. ఇదిగో ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకు అటు ఇటు one inch gold zari border ఉంటుంది. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే, మంచి ప్రింట్ అనమాట. బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్ వచ్చి చాలా నీట్ గా బాగుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. And next sari orange and blue colour combination.
ఇది కూడా సేమ్ ప్రింట్ అండి, నేను కట్టుకున్న శారీ డిజైనే అనమాట. కలర్ మారింది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్ కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయండి. మంచి సమ్మర్ వేర్ అనమాట. ప్యూర్ కాటన్ కోట, ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. ప్యూర్ కాటన్ కోట. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బేస్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట బ్లౌజ్ లో. ఇదిగోండి, దేనికి దానికి కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇది బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి కలంకారీ ప్రింట్ వచ్చి చాలా బాగుంటాయి అనమాట కుట్టించుకొని వేసుకుంటే. ఆ బ్లౌజ్ లో కూడా అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari half white మీద ఇట్లాగా ముగ్గుల డిజైన్ అనమాట. ఇలా ముగ్గుల డిజైన్ కూడా చాలా మంది అడిగారండి నన్ను. కలంకారీలో ఈ డిజైన్ చాలా బాగుంటది అనమాట. మనకి కాటన్స్ లో కానీ అట్లా మనం రెగ్యులర్ గా చూస్తూ ఉంటాము. ఇదిగోండి, ఇలా సర్కిల్ వచ్చి ఈ సర్కిల్లో ఎలిఫెంట్ డిజైన్ అండ్ శారీ అంతా కూడా ఇలా ముగ్గుల డిజైన్ అనమాట. ఇది మట్టి కట్టుకుంటే చాలా బాగుంటది శారీ అయితే. ఇది వచ్చేసి హాఫ్ వైట్ అండి, కోరా కలర్ అంటారు కదా అదనమాట. ప్లెయిన్ వైట్ కాదు, హాఫ్ వైట్. అండ్ బార్డర్ అంతా కూడా ఇట్లాగా పీకాక్ డిజైన్ వచ్చింది, బ్లాక్ బేస్ వచ్చి. శారీ అంతా కూడా half white and blue colour అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. నేను ఫస్ట్ టైం పెట్టడం ఈ డిజైన్, సో చూసుకోండి, చాలా బాగుంది sari colour and design. Sari అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో చూసారా చిన్న డ్రాప్ డిజైన్ లాగా వచ్చి ఎంత బాగుందో, చాలా నీట్ గా ఉందండి బ్లౌజ్ కూడా, బ్లాక్ కలర్ ప్రింట్ తో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next sari black and magenta colour combination. ఇది కూడా ఎన్నిసార్లు పెట్టిన ఈ కాంబినేషన్ అయితే అస్సలు ఉండవండి, వెంటనే సేల్ అయిపోతాయి అన్నమాట. సో మళ్ళీ నేను అదే కాంబినేషన్ లో తెచ్చాను. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది చాలా మంది ఇష్టపడి తీసుకున్నారు. నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు పెట్టినట్టున్నా సేమ్ ఇలా magenta and black colour combination లో. సో మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి. సో చూసుకోండి శారీ చాలా బాగుంది కాంబినేషన్ అయితే, magenta pink and black colour. Sari అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ లో కూడా మంచి గ్రే కలర్ తో వచ్చిందండి. ఇంతకు ముందు బ్లౌజ్ కంటే కొంచెం డిఫరెంట్ గా వచ్చినట్టుంది. సో ఇదైతే ఇంకా బాగుంది. సో చూసుకోండి, శారీలో గ్రే కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అంతా కూడా గ్రే కలర్ తో ప్రింట్ వచ్చి అటు ఇటు స్మాల్ జరీ బార్డర్ అనమాట. ఇవి శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి నైన్టీ సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా వస్తుంది అనమాట. And height forty five inch ఉంటుంది. సో చూసుకోండి, శారీస్ మంచి ప్రింట్స్ తో, కలంకారీ ప్రింట్స్ తో ప్యూర్ Organic Dyes అనమాట. ఎవరు మిస్ అవద్దు, మంచి summer wear collection. Sari price వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next sari half white and blue colour combination. ఈ కలర్ ప్రింట్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ ప్రింట్ కూడా. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇట్లా black and blue colour print అన్నమాట. ఈ కలర్స్ కూడా చూసారా ఎంత బాగుందో, బ్లూ కలర్ కూడా. మనకి కొన్ని షేడ్స్ ఇట్లా బ్లూ షేడ్స్, ఎల్లో షేడ్స్ మనకి కలంకారీలో తప్ప, ఇట్లా న్యాచురల్ డైస్ లో తప్ప ఎక్కడా దొరకవండి. అంటే ఇలాంటి కలర్స్. మంచి బ్లూ షేడ్ అన్నమాట. ఎంత బాగుందో శారీ అయితే. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ ఇట్లా చిన్న ప్రింట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ లో కూడా అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. And next sari dark magenta pink and yellow colour combination. ఇది కూడా డిఫరెంట్ గా ఉందన్నమాట ప్రింట్. ఇదిగో శారీ అంతా కూడా ఇట్లాగా డిజైన్, మంచి green and yellow colour design వచ్చింది అనమాట. బేస్ అంతా కూడా డార్క్ మెజెంటా పింక్ అండి. మీకు కొంచెం రెడ్ షేడ్ లో రెడ్ షేడ్ లో కనబడచ్చు, బట్ ఇది వచ్చేసి డార్క్ మెజెంటా పింక్ షేడ్ అనమాట. కింద వచ్చేసి ఇట్లాగా పెద్ద డిజైన్ వచ్చింది. సో ఇది కూడా కొత్త డిజైన్ అండి, చూసుకోండి, మంచి డిజైన్ అనమాట. అటు ఇటు కూడా చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంది శారీ అయితే. కలర్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి ఎలా ఉన్నా కానీ కట్టుకుంటే మటుకు అన్ని బాగుంటాయండి. కలర్ చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, గ్రీన్ కలర్ తో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. ఈ magenta pink and green combination అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. సో చూసుకోండి, బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next black colour all over print వచ్చింది. ఇది కూడా అంటే బార్డర్ లేకుండా జస్ట్ అటు ఇటు స్మాల్ జరీ బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి, బ్లాక్ మీద మనకి మంచి రెడ్ అండ్ గ్రీన్ తో ఇట్లాగా ఆల్ ఓవర్ కలం కలంకారీ ప్రింట్ చూసుకొని బ్లాక్స్ లో నన్ను చాలా మంది అడిగారు ఇంతకు ముందు పెట్టినప్పుడు. మంచి ప్రింట్స్ లో వచ్చినాయి, డిజైన్స్ అయితే అన్ని బాగున్నాయి. ఇది కూడా మంచి బ్లాక్ మీద రెడ్ అండ్ గ్రీన్ వచ్చి ఎంత బాగుందో కలర్ అయితే మంచి బ్రైట్ గా ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, రెడ్ బేస్ వచ్చి peacock design, peacock and elephant design వచ్చి కొంచెం డిఫరెంట్ గా వచ్చింది పళ్ళు కూడా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ లో ప్రింట్ కూడా చూసారా, రెడ్ కలర్ తో వచ్చి చాలా బాగుంది అనమాట. Black and red colour combination. So ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. Mustard and magenta pink colour combination. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ కోట అండి. ఇవి వచ్చేసి నార్మల్గా ఇప్పుడు నేను తెచ్చే మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర ఎలా ఉంటాయంటే జస్ట్ ఇట్లా కర్చీఫ్ ఎలా ఉంటుందో అలా క్లాత్ అంత సాఫ్ట్గా అంత మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా నేను రోలింగ్ చేయించి నేను సేల్ చేస్తాను అండి. అంటే వన్స్ ఒక్కసారి రోలింగ్కి ఇవ్వాలి, సో నేను చేయించి సేల్ చేస్తాను. ఇంకా మీరు రోలింగ్కి ఇవ్వవసరం లేదు. జస్ట్ నార్మల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. లైట్ స్టార్చ్ పెట్టుకొని హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మెజంతా పింక్ బేస్ వచ్చి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మెజంతా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. చాలా బాగుంది కలర్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ హాఫ్ వైట్ మీద blue and peach colour కాంబినేషన్తో వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా హాఫ్ వైట్స్ అండి, ఎక్కడా కూడా మనకి ప్యూర్ వైట్స్ రావన్నమాట కలంకారీస్ లో. ఇప్పుడు చూపించేవి హాఫ్ వైట్స్ అనమాట. క్రీమ్ బేస్ వచ్చింది, కోరా కలర్ బేస్ వచ్చింది. ఈ శారీ కూడా శారీ అంతా కూడా అక్కడక్కడ ఇట్లా పోల్కా డాట్స్ లాగా వచ్చి చిన్న డాట్స్ లాగా వచ్చి ఆల్ ఓవర్ పీచ్ అండ్ బ్లూతో డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే. ఇదిగో మంచి పేస్టల్ షేడ్ లాగా ఉందన్నమాట. పీచ్ వచ్చి అటు ఇటు బార్డర్ వచ్చి ఆ కింద small one inch zari border ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి బేస్ ఆరెంజ్ వచ్చి చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, ఆరెంజ్ కలర్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్ లో. ఎంత బాగుందో, చాలా నీట్ గా సింపుల్ గా డీసెంట్ గా ఉందన్నమాట కలర్ అయినా డిజైన్ అయినా. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి ప్రింట్.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా బ్లాక్స్ అన్ని కూడా బాగున్నాయి. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి. ఈ వీడియోలో మీకు చాలా శారీస్ ఉన్నాయి అనమాట బ్లాక్ కాంబినేషన్స్ లో. ఒకవేళ ఏదన్నా మీరు అడిగిన బ్లాక్ కలర్ లో అయిపోయినా కూడా వేరే తీసుకో తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏది కట్టినా సిమిలర్ గానే ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఏది కట్టినా బాగుంటాయి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇవి రోలింగ్ చేయించి నేను ఇస్తున్నా కాబట్టి మీకు ఈ స్టార్చ్ మీద కొంచెం వెయిట్ అనిపించచ్చండి. ఈ అసలు వెయిటే కాదు శారీస్ చెప్పాలంటే, బట్ ఎందుకంటే షార్ట్స్ వల్ల నాకు చాలా మంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్ కి ఐడియా ఉండే ఉంటుంది, బట్ కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. స్టార్చ్ మీద కొంచెం వెయిట్ ఉంటాయి అంటే saris, but pure cotton Kota అండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మెజంతా పింక్ కాంబినేషన్ వచ్చింది అనమాట. మెజంతా పింక్ కలర్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్, చిన్న ప్రింట్ వచ్చి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి చాలా బాగుంది అనమాట. సో చూసుకోండి, బ్లాక్ లైక్ చేసే వాళ్ళు శారీస్ ఇవాళ చాలా బాగున్నాయి అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next mehndi green colour అనమాట. ఇది కూడా కొత్త కలర్ అండి, చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మంచి గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద బ్లూ కలర్ తో ప్రింట్ వచ్చింది అనమాట. బ్లూ అండ్ అక్కడక్కడ కొంచెం మెజంతా పింక్ షేడ్ తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. One inch zari border. Sari అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, మెజంతా పింక్ తో పికాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో ప్రింట్ కూడా చాలా బాగుంది అనమాట. బ్లౌజెస్ అన్ని కూడా కలంకారీ ప్రింట్స్ కాబట్టి ఏది ఏ కలర్ అయినా కూడా బాగుంటాయండి ప్రింట్స్. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari half white మీద రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఎంత బాగుందో ప్రింట్ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బేస్ వచ్చి ఎంత బాగుందో డిజైన్, నీట్ గా చాలా నీట్ గా తెలుస్తుంది అనమాట డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ఇలాగా బ్లాక్ కలర్ తో ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇట్లా రెడ్ కలర్ తో ప్రింట్ వచ్చి ఎంత నీట్ గా ఉందో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari half white మీద magenta pink and yellow colour combination అండి.
ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మెజంతా పింక్ అండ్ మస్టర్డ్తో వచ్చింది అనమాట డిజైన్. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు మెరూన్ బేస్ వచ్చి ఎంత బాగుందో బ్రైట్గా ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. మనకి శారీ అంతా కూడా జస్ట్ మస్టర్డ్ మిక్స్ అయింది. బట్ బ్లౌజ్లో ఏంటంటే ఓన్లీ మెజంతా పింక్తో ప్రింట్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, మంచి బాటిల్ గ్రీన్ అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డార్క్ గ్రీన్ అనమాట, బాటిల్ గ్రీన్ వచ్చింది. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చి బార్డర్ పైన ఇట్లా గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్ చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కూడా బాగుంది, చూసుకోండి. మీకు లేని కలర్ ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి అండ్ మంచి సమ్మర్ వేర్ శారీస్ అనమాట, ప్యూర్ కాటన్ కోట. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను కట్టుకునే శారీనే అనమాట. Same design and colour, black colour మీద మనకి magenta pink and green colour తో ప్రింట్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇట్లాగా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి ఇది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ కూడా ఎంత నీట్గా ఉందో. అండ్ ఇది పళ్ళు, మెజంతా పింక్ కలర్ బేస్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చిందండి. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next yellow colour, mustard shade వస్తుందండి. మంచి ఎల్లో అనమాట. ఎంత బాగుందో డిజైన్ కూడా, పెద్ద లోటస్ డిజైన్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది, చూసుకోండి ఎంత బాగుందో డిజైన్ కూడా. అటు ఇటు మనకి గ్రీన్ బేస్ వచ్చి బార్డర్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది అనమాట. ఈ శారీస్ అయితే కట్టుకుంటే ఏదైనా కూడా లుక్ అయితే చాలా బాగుంటాయండి. ప్యూర్ కాటన్ కోట శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, గ్రీన్ కలర్తో ప్రింట్ వచ్చింది. గ్రీన్ కూడా మంచి పికాక్ గ్రీన్ షేడ్ అండి, చాలా బాగుంది అనమాట. అండ్ బ్లౌజ్ లో కూడా బార్డర్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari elephant design అనమాట. మెరూన్ షేడ్ వచ్చింది, రెడ్ రెడిష్ మెరూన్ షేడ్ అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఎంత బాగుందో. ఎలిఫెంట్ డిజైన్ అండి, కట్టుకుంటే మటుకు భలే ఉంటుంది. ఆవు బొమ్మలు ఎలాగో సేమ్ అట్లానే ఎలిఫెంట్ డిజైన్ అనమాట. చూసుకోండి, ఇది కూడా డిఫరెంట్గా బాగుంది. మనకి రెగ్యులర్గా ఆల్ ఓవర్ కాకుండా ఇట్లాగా చిన్న చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి నీట్గా ఉందన్నమాట. శారీ కూడా వన్ సైడ్ బార్డర్ వస్తుంది, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చి చిన్న గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ collection Kalamkari kota sarees with zari border అనమాట. మంచి సమ్మర్ వేర్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి కలర్స్ లో వచ్చినాయి. అండ్ ఇవైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ షార్ట్స్ పెడుతున్నా కూడా షార్ట్స్ లో నుండి కూడా చాలా శారీస్ వరకు సేల్ అవుతున్నాయండి. సో చూసుకోండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.